రిలయన్స్ ఇన్ఫ్రా సహా అనిల్ అంబానీకి చెందిన పలు కంపెనీలు పదిహేడు వేల కోట్లకు పైగా నిధుల్ని అక్రమంగా మళ్లించినట్లు వచ్చిన ఆరోపణలపై ఈడీ దర్యాప్తు మరింత ముమ్మరమైంది. ఇప్పటికే అనిల్ అంబానీ దేశం విడిచిపోకుండా లుకౌట్ నోటీసులు ఇచ్చిన ఈడీ మంగళవారం ఆయన్ని విచారించనుంది. ఇదే సమయంలో అనిల్ అంబానీ గ్రూప్ సంస్థలకు ఇచ్చిన రుణ పత్రాలను సమర్పించాలని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు నోటీసులు జారీ చేసింది.
మనీ లాండరింగ్ కేసులో రిలయన్స్ గ్రూప్ అధిపతి అనిల్ అంబానీ పాత్రపై దర్యాప్తు చేస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ తాజాగా పలు బ్యాంకులకు నోటీసులు జారీ చేసి వివరాలను కోరింది. అనిల్ అంబానీ సంస్థలకు జారీ చేసిన రుణ మంజూరు పత్రాలు తదితర వివరాలను ఈడీ కోరినట్లు తెలుస్తోంది. దాదాపు పన్నెండు పదమూడు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు నోటీసులు వెళ్లినట్లు సమాచారం. S B I, Axis Bank, I C I C I, H D F C, UCO Bank, Punjab National Bank, Sind తదితర బ్యాంకులకు నోటీసులు ఇచ్చినట్లు జాతీయ మీడియా కథనాలు వెలువరించింది. Reliance Housing Finance, Reliance Communications, Reliance Commercial Finance వంటి సంస్థలకు ఆయా బ్యాంకులు భారీగా అప్పులిచ్చాయి. అనిల్ అంబానీ సంస్థలకిచ్చిన అప్పుల్లో మొండి బకాయిలుగా మారిన కేసుల్లో కొందరు అధికారులకు ఈడీ నుంచి నోటీసులు వెళ్లాయి. వీరిని లోన్ క్లియరెన్స్లకు సంబంధించి అనుసరించిన విధానం గురించి అడిగినట్లు తెలుస్తోంది. మూడు వేల కోట్ల రుణ మోసం కేసులో అనిల్ అంబానీ గ్రూప్తో సంబంధం ఉన్న పార్థసారథి బిస్వాల్ను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఆయన బిస్వాల్ ట్రేడ్ లింక్ ప్రైవేట్ లిమిటెడ్కు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయనపై పీఎంఎల్ఏ చట్టాన్ని ప్రయోగించారు. రిలయన్స్ పవర్ కోసం అరవై ఎనిమిది పాయింట్ రెండు కోట్లకు తప్పుడు హామీ పత్రాలను సమర్పించినట్లు ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఎస్ బ్యాంక్ నుంచి రిలయన్స్ గ్రూప్ కంపెనీలకు లభించిన మూడు వేల కోట్ల రుణంపై ఈడీ దర్యాప్తు జరుగుతోంది. రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్య ఈ రుణాలు మంజూరయ్యాయి. మనీ లాండరింగ్ కేసులో ఈ నెల ఐదున తమ ఎదుట హాజరు కావాల్సిందిగా అనిల్కు ఈడీ సమన్లు జారీ చేసింది. ఢిల్లీలోని ఈడీ ప్రధాన కార్యాలయంలో విచారణకు రావాలని ఆదేశించింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం పీఎంఎల్ఏ కింద ఆయన వాంగ్మూలాన్ని నమోదు చేయనుంది. ఆయన విదేశాలకు పారిపోకుండా లుకౌట్ సర్క్యులర్లను కూడా ఇచ్చింది. రిలయన్స్ గ్రూప్ కంపెనీలకు చెందిన కొందరు అధికారులకు రాబోయే రోజుల్లో సమన్లు జారీ చేయనున్నారు. జులై ఇరవై నాలుగు నుంచి మూడు రోజుల పాటు రిలయన్స్ గ్రూప్లోని యాభై కంపెనీలకు చెందిన ముప్పై ఐదు ప్రాంతాల్లో ఇరవై ఐదు మంది వ్యక్తులపై ఈడీ సోదాలు నిర్వహించింది. అనంతరం అనిల్ను విచారణకు రావాలని ఆదేశించింది. రిలయన్స్ ఇన్ఫ్రా తన గ్రూపు సంస్థలకు సీఎల్ఈ అనే కంపెనీ పేరుతో భారీగా నిధులు మళ్లించినట్లు సెబీ నివేదిక ఒకటి వెల్లడించింది. అయితే భాగస్వామ్యులు ఆడిట్ సంస్థ అనుమతులను దాటవేసేందుకు సీఎల్ఈ తమ కంపెనీనే అని రిలయన్స్ ఇన్ఫ్రా పేర్కొనలేదని సెబీ తన నివేదికలో పేర్కొంది. ఈ నివేదిక ఆధారంగా రంగంలోకి దిగిన ఈడీ విచారణ జరుపుతోంది. అయితే ఈ ఆరోపణలను రిలయన్స్ గ్రూప్ అధికార ప్రతినిధి తోసిపుచ్చారు. గుర్తు తెలియని సంస్థకు పదివేల కోట్లు మళ్లించినట్లు వచ్చిన కథనాలు పదేళ్ల క్రితం నాటివని రిలయన్స్ గ్రూప్ ప్రతినిధి తెలిపారు. నిజానికి ఆ మొత్తం ఆరు వేల ఐదు వందల కోట్లేనని పేర్కొన్నారు. ఈ విషయాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదినే తాము అధికారికంగా ప్రకటించామని వివరించారు. రిలయన్స్ ఇన్ఫ్రా బోర్డులో మార్చి రెండు వేల ఇరవై రెండు నుంచి అనిల్ అంబానీ లేరని తెలిపారు. ఈడీ చర్యలతో రిలయన్స్ పవర్, రిలయన్స్ ఇన్ఫ్రా షేర్లు తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాయి.